ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సాక్షి చైర్మన్ భారతిరెడ్డి కఠినంగా శిక్షించాలి. అమరావతిరాజును సమర్థించినటువంటి కొమ్మినేని శ్రీనివాసును డౌన్ డౌన్ సాక్షి ఆత్మగౌరవాన్ని వర్ధిల్లాలి. చారిత్రక రాజధాని అమరావతి, నేల అమరావతి వర్ధిల్లాలి. శాతవాహనులు పాలించిన అమరావతి ఖండించండి. అమరావతిపై ప్రతిపక్షాల దాడిని ఖండి అప్రతిష్ట పాలు చేస్తున్నటువంటి
మీడియాను వెంటనే నిషేధించాలి. సాక్షి మీడియాను వెంటనే నిషేధించాలి. అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తున్న నేతలను వెంటనే అరెస్టు చేయాలి. అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తున్నటువంటి వైసీపీని రాష్ట్ర అభివృద్ధి అరెస్టు చేయాలి. రాష్ట్ర అభివృద్ధి నిరోధకులను వెంటనే.
వెళ్ళిపోయింది.
చావు దెబ్బలెన్నో తిని తల్లడిల్లిపోయింది. చావు దెబ్బలెన్నో తిని తల్లడిల్లిపోయింది.
కూటమి సర్కారు వచ్చి అమరావతి ఖ్యాతి చాటి కూటమి
కూటమి సర్కారు వచ్చి అమరావతి ఖ్యాతి చాటి
వేల కోట్ల నిధులతోటి ప్రగతి పరుగు పెడుతుంటే నా తల్లి అమరావతిపై కక్ష పెంచుకున్నారు. నా తల్లి అమరావతిపై కక్ష పెంచుకున్నారు. అప్రతిష్ట పాలు చేయ కుట్ర పన్నుకున్నారు.
తల్లి అమరావతిపై కక్ష పెంచుకున్నారు, అప్రతిష్ట పాలు చేయ విషం కక్కుతున్నారు.
నా తల్లి అమరావతిపై కక్ష పెంచుకున్నారు. అప్రతిష్ట పాలు చేయ కుట్ర పన్నుకున్నారు.
తల్లి అమరావతిపై కక్ష పెంచుకున్నారు, అప్రతిష్ట పాలు చేయ విషం కక్కుతున్నారు.
మహామహా చారిత్రక రాజధాని అమరావతి, బుద్ధుడు నడయాడిన నేల అమరావతి, నాడు శాతవాహనులు ఏలిన నేల తల్లి అమరావతి,
నేల తల్లి అమరావతి, నేల తల్లి అమరావతి,
మహిళలంతా సాగించిన సమరభేరి అమరావతి,
సమరభేరి అమరావతి, సమరభేరి అమరావతి.
బుద్ధుడు నడిచిన నేలను చేస్తారా హేళన?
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 బుద్ధి లేని మాటలతో, అరే బుద్ధి లేని మాటలతో ఎందుకంత చిలకన? నా తల్లి అమరావతిపై కక్ష పెంచుకున్నారు. అప్రతిష్ట పాలు చేయ విషం కమ్ముతున్నారు.
తల్లి అమరావతిపై కక్ష పెంచుకున్నారు, అప్రతిష్ట పాలు చేయ విషం లాక్కుతున్నారు.
డౌన్ డౌన్ సాక్షి, అబద్ధాల సాక్షి, అసత్యాల సాక్షి. రాజధాని అభివృద్ధి నిరోధకంగా వ్యవహరించే సాక్షి మీడియాను వెంటనే, రాజధానిపై విషపూరిత కుట్రలు చేస్తున్న సాక్షి మీడియాను వెంటనే. జై అమరావతి, జయ హో ఆంధ్రప్రదేశ్. అమరావతి రాజధాని విధ్వంసానికి గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధ్వంసకర అరాచకత్వాన్ని కొనసాగిస్తూ అమరావతి రాజధానిని ఎట్టి పరిస్థితుల్లో కూడా అభివృద్ధి చేయకుండా ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడ్డుకునేటువంటి ఒక క్రమంలో ఒక వ్యవస్థీకృత నేరాలలో, ఆర్గనైజ్డ్ క్రైముల్లో భాగంగా అనునిత్యము అనేక రకమైనటువంటి అవాస్తవాలతో, అసత్యాలతో, అభూత కల్పనలతో కూడిన కథనాలని ప్రసారం చేస్తూ, అదేవిధంగా మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా అత్యంత నీచమైన జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలను మహిళలపై చేస్తూ వారిని అనేక డిబేట్ల ద్వారా, విషపు డిబేట్ల ద్వారా వారిని ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి సాక్షి మీడియా, సాక్షి ఎనలిస్టులు, సాక్షి ఉద్యోగులు, అదేవిధంగా వైసీపీ నేతలు, వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, సాక్షి యజమానురాలైనటువంటి వైఎస్ భారతిరెడ్డి గారు ఒక నిత్యకృత్యం అయిపోయింది. అనేక మానసిక వేదనలకు గురి చేస్తూ మానసిక క్షోభను అనుభవించేటట్లు చేస్తున్నటువంటి ఈ సాక్షి మీడియాని వెంటనే నిషేధించాలని, అదేవిధంగా అసభ్యకరమైన జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ మహిళల తీవ్ర మానసిక క్షోభకు గురి చేస్తున్నటువంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలని, వారికి తగినటువంటి బుద్ధి చెప్పాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని, ఇది కేవలం రాజధాని మహిళలే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ మహిళల ఆత్మగౌరవానికి మంట కలుపుతున్నటువంటి వైసీపీ అదేవిధంగా సాక్షి మీడియాని నిషేధించాలని, వాళ్ళ కట్టడికి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు అమరావతి నాన్ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళా నేతల యొక్క ఆధ్వర్యంలో గుంటూరులో పెద్ద ఎత్తున మహిళా ఆత్మగౌరవ దీక్షని చేపట్టడం జరిగింది. ఈ దీక్షలో అనేక మంది పాల్గొన్నారు. ఈ దీక్షా కార్యక్రమాల్లో ముఖ్యంగా ప్రధానమైనటువంటి డిమాండ్ని ఏదైతే జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వైసీపీ నేతల్ని, సజ్జల రామకృష్ణారెడ్డిని, అదేవిధంగా ఈ విధంగా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలను ప్రోత్సహిస్తున్నటువంటి సాక్షి మీడియా మీద కఠినమైన ఆంక్షలు విధించాలని కోరుతూ ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క దీక్షను నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొనాలి. ప్రజలందరూ కూడా సమాయత్తమై మనం కాపాడుకోకపోతే ఈ అభివృద్ధిని, ఈ రాష్ట్ర అభివృద్ధిని, రాజధాని నిర్మాణాన్ని నాశనం చేసేటువంటి విధంగా ఈ వ్యక్తులు వ్యవహరిస్తున్నారని తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనిలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై అమరావతి, జై హో ఆంధ్రప్రదేశ్.
జై అమరావతి అండి. నిన్న ఆయనకి కొమ్మినేని శ్రీనివాస్ జై అమరావతి ఏదైతే అసభ్యకరమైన వ్యాఖ్యలు, జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు ఎవరైనా కూడా మాట్లాడి మాట్లాడాలన్నా కూడా ఆ మాట రాని విధంగా సాక్షి ఛానల్లో జగన్మోహన్ రెడ్డి గారు, ఇది ఒక జర్నలిస్టు ఒక అనలిస్టు మాట్లాడిన మాటలు కాదు, మీరు మాట్లాడిచ్చారు. మేము గట్టిగా గట్టిగా చెప్తున్నా, మీ మనస్తత్వం మీ ఇది. మేము ఐదు సంవత్సరాలు అమరావతి రైతులుగా మేము అనుభవించాం కాబట్టి ఇవన్నీ కూడా మీరు వెనకుండి నడిపిస్తున్న మాటలు, మీరు వెనకుండి మాట్లాడించినటువంటి మాటలు ఏ విధమైన సభ్య సమాజం తలదించుకునే విధంగా ఎవరు కూడా సమర్థించినటువంటి మాటలను నిన్న మీరు ఒక్క అతనికి ఎనలి జర్నలిస్ట్కి మీరు ఛానల్లో మీరు పెట్టినటువంటి ఒక పేటీఎం బ్యాచ్, ఒక డబ్బులు ఇచ్చి మీరు అతని అతన్ని కూర్చోబెట్టి అతను అసభ్యకరంగా అతను వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులతో, అతని హావభావాలతో కూడా అతను ప్రవర్తించిన విధానం రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అయినా కూడా నిన్న అతనికి సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తే అది కూడా ఇచ్చింది కండిషనర్ బెయిల్, కండిషనల్ బెయిల్ అండి అతనికి ఇచ్చింది కూడా. దాన్ని మీరు సమర్థిస్తూ మీరేదో స్వాతంత్ర సమరయోధుడు బయటకు వచ్చేసాడు, అతనికి ఏదో స్వాగతం చెప్తున్నాం, ఇతనికి ఏం తప్పు చేయలేదు అని చెప్పని మీరు ట్విట్టర్ వేదికగా మీరు స్పందించిన తీరు చాలా అసహ్యకరంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అది అర్థమవుతుందో అర్థమవటం లేదో. సాటి తల్లిని చెల్లిని గౌరవించిన వాడు మహిళలను ఏం గౌరవిస్తాడో అనుకున్నాం, కానీ ఇంత నీచంగా ఇంత నీచంగా మీరు దిగజారిపోతారు. సాక్షి ఛానల్లో అసహ్యకరమైన జుగు జుగుప్సాకరమైనటువంటి చర్చలను పెట్టి మీరు ఒక ప్రాంత మహిళలని అవమానించే విధంగా చేస్తారు. ఇంతకంటే దిగజారుతనం ఏముంటుంది జగన్మోహన్ రెడ్డి గారు? మీరు మిమ్మల్ని నుంచి మేము ఇంకేం ఆశించాలి రాష్ట్ర ప్రజలని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని. ఇంత ఇంతటి నీచానికి దిగజారి అతను ఏదో వస్తున్నాడని చంద్రబాబు నాయుడు ఎల్లో మీడియా ద్వారా ఏదో ప్రచారం చేశాడు, లేదు కొంతమందిని అడ్డం పెట్టుకుని సాక్షి ఛానల్స్ మీద దాడి చేశాడు అని చెప్పని మీరు మాట్లాడుతుంటే, ఇంతకంటే కుసంస్కారం ఉన్నటువంటి వ్యక్తి అతను ఇట్లాంటి వ్యక్తిని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలు ఎలా ఎన్నుకున్నారా అని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడుతున్నారు. మహిళలను గౌరవించండి, గౌరవించడం చేత కాకపోతే నోరు మూసుకొని పదకొండు సీట్లు ఇచ్చారు మీకు రాష్ట్ర ప్రజలు, మూసుకొని ఇంట్లో కూర్చోండి. అంతేకాని ఇటువంటి విధానాల ద్వారా, చర్చల ద్వారా, ఇలాంటి ద్వారా మీరు కనుక ఈ రకమైన ప్రచారం కనుక అమరావతి మీద చేయదలుచుకుంటే మాత్రం మిమ్మల్ని మిమ్మల్ని మీ ఛానల్లో ఉన్న వాళ్ళని ఎవరైతే ఈ మాట్లాడుతున్నారో మీ నాయకుల్ని రోడ్డు మీదకి ఈడ్చి కొడతారు రాష్ట్ర ప్రజలు. వచ్చే వచ్చే సంవత్సరం వచ్చే ఎలక్షన్కి మీరు కనీసం ఆనవాళ్ళు లేకుండా పోతారని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఒక్కసారి మీరు అమరావతి మీద ద్వేషం పెంచుకొని మీరు చేసినటువంటి విధ్వంస కాండ మేము ఇంకా మర్చిపోలేదు, రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేదు.
మళ్ళీ ఇంత ఇంతటి దిగజారుతనానికి ఏమి చెప్పినా కూడా మనం ఇది కాలేదు. పెట్టుబడులు వస్తున్నాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అమరావతి అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్ర ఈ ఫలాలను, అమరావతి ఫలాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు చేరుతున్నాయని అక్కసుతో ఏ మాట అయినా మాట్లాడొచ్చు, కానీ మాట్లాడకూడని మాటని మీరు మీ ఛానల్ ద్వారా వాళ్ళ ద్వారా మాట్లాడిచ్చారు ఆ ప్రాంత ప్రజలని. దీనిని మీరు ఏ ఎన్ని జన్మలెత్తినా కూడా ఈ పాపాన్ని మీరు కడుక్కోలేరు, మిమ్మల్ని చేయలేరు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు గమనిస్తున్నారు. మహిళలని గౌరవించడం చేతగాని ముఖ్యమంత్రి కనీసం ఇక నుంచి మూసుకొని ఇంట్లో కూర్చో, నువ్వు ఇంతకంటే దేనికి పనికిరావు, ఇంతకంటే దిగజారుతనం అనేది నీ జీవితంలో రాదు. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళని, వైసీపీ నాయకుల్ని కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ ఒక్కసారి ఆలోచించండి. ఇంట్లో మీ తల్లులు ఉన్నారు, ఒక తల్లికి పెట్టిన బిడ్డలే బిడ్డలే మీరు మీరు కూడా ఇటువంటి తల్లులను అవమానిస్తూ మాట్లాడినటువంటి నీచ సంస్కృతిని మీరు ప్రోత్సహిస్తారా? మీరే ఎదురు తిరుగుతారా? ఒక్కసారి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని ఇది ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించండి. ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వాడిని రోడ్డు మీదకి రానియకుండా తరిమి తరిమి కొట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజలందరి మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఎదురు తిరిగి దీన్ని దీన్ని సమర్థించకుండా వ్యతిరేకిస్తూ ఉద్యమాన్ని చేపట్టవలసిందిగా మేము ముఖ్యం కోరుతున్నాం.